ముసునూరులో అధికారుల ఆదేశాలు బేఖాదర్. ముసునూరులో డెంగ్యూ కేసు నమోదు. నెల రోజులపాటు చికెన్, మటన్, బీఫ్, చేపలు విక్రయాలు చేయకూడదని ఈవోపీఆర్డి శ్రీనివాసరావు, పంచాయతీ కార్యదర్శి ఆరేపల్లి వెంకటేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. అధికారుల ఆదేశాలు మాంసం విక్రయదారులు బేఖాదర్ చేసి విక్రయాలు యథావిధిగా చేయడం విశేషం. దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో? హిమాం అనే మటన్ షాపు నిర్వాహకుడు రెచ్చిపోయి మాట్లాడటం విశేషం.
ఏంటి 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 అన్న దేనికి వచ్చింది? నీకు వచ్చుకోలేదా? నువ్వు వినలేదా బిర్యానీ ఉండాలా?
అనే అనేహ ఇక్కడ అమ్మట్లా కూరకి ఆపానంటే వస్తున్నా, వెళ్ళిపోతున్నా.
నువ్వు చెప్పరా ఏంటి ఏంటి?
ఏ ఆవిడ సంతకం పెడతాను రెండు వేలు లెంగాడు, సంతకం పెడతాను రెండు వేలు లెంగాడు, సంతకం పెడతాను రెండు వేలు లెంగాడు, సంతకం పెడతాను రెండు వేలు లెంగాడు. మేము మా జీతాలు ఎవడిస్తాడు? మా మా బోవ ఎవడు పెడతాడు?
ఇప్పుడు డైరీ వచ్చింది ఊళ్ళో కొయ్యకూడదు.
ఏది ఎవరికి వచ్చింది?
డైరీ వచ్చిందని ఊళ్ళో.
నీకా? నీకు వచ్చిందా? సెక్రటరీకి వచ్చిందా? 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 నీకు వచ్చిందా? సెక్రటరీకి వచ్చిందా?
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.